మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారని మన పిల్లల గురించి మనము చెప్పుకోగలగాలి. మా కుమార్తెలు నగరునికై చెక్కిన మూల కంబము వలె ఉన్నారు. నా ప్రియమైన వారు, చెప్పుకోవడం మంచిది కాదని బహుశా యవనస్తుల గురించి చెప్పుకుంటే ఒకసారి గుండెలు బయలిపోతాయి. మూతి మీద మిసం రాదండి, 2 కోటలు తాగుతాడు. కనీసము వానికి వయసు తగ్గటువంటి ప్రవర్తన కూడా వాళ్ళకి కనిపించదు. పోనీ ఆడపిల్లలు అందామా, అమ్మా రోజులు మంచివి కాదు, కనీసం మన నీడను కూడా నమ్మే పరిస్థితి, నీడను కూడా నమ్మే రోజులు మనం జీవించడం లేదు, కాబట్టి జాగ్రత్తగా ఉండనన్నా కూడా పరిస్థితులు అలాగనే కొనసాగించబడుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో చూసాం కదా, గడికోటలో, గడికోటన గండికోటన, అది గండికోటలో తల్లిదండ్రులతో అమ్మాయి చెప్పిన మాట ఏంటి? కాలేజీకి వెళ్తున్నానని. ఎక్కడ శవమై తేలింది? గండికోటలో తేలింది. కారణం, ఆ అమ్మాయిని బట్టి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పగలుగుతారా, నా కుమార్తె నగరుకై చెక్కబడినటువంటి మూల కంబం వలె ఉందని చెప్పగలుగుతారా? చెప్పలేరు. కారణం ఏంటంటే తల్లిదండ్రులు ఆ పరిస్థితుల్లో లేరు, పిల్లలు కూడా ఆ పరిస్థితుల్లో లేరు. స్థితిగతులు మార్చబడుతూ ఉన్నాయి. తల్లిదండ్రుల స్థితిగతులు మార్చబడుతూ ఉన్నాయి. యవనస్తుల స్థితిగతులు కూడా మార్చబడుతూ ఉన్నాయి. ఇంకా ఈ వారం రోజులలో మీరు బలంగా ప్రార్థన చేయండి.